Hello hi అండి, welcome to our channel మా ఇంటి ముందు ముగ్గు. ఈరోజు వీడియోలో నేను ఏడు చుక్కలతోటి ధనుర్మాసంలో వేసుకోవటానికి చాలా చక్కటి గీతల ముగ్గుని వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా మీ వాకిట్లో ట్రై చేయండి. చాలా అందంగా ఉంటుంది ముగ్గు. ఇంకా చాలా రకాల dhanurmasam muggulu, గీతలతో వేసేవి, చుక్కలతో వేసేవి చాలా రకాలు నేను అప్లోడ్ చేశాను. ఆ ప్లేలిస్ట్ని నేను కింద డిస్క్రిప్షన్లో అటాచ్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. అట్లాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వలన మాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Already subscribe చేసుకున్న వారికి thank you so much.